ప్రభునందు అందరికీ శుభములు కలుగునుగాక. బ్రదర్ జాషువా గారికి, సిస్టర్ శ్రావణి గారికి ప్రైజ్ లాడండి. నా పేరు పద్మ, మాది మచిలీపట్నం. నేను ఫోన్ యూట్యూబ్ ఎప్పుడు చూడను. రెడ్ బటన్, గ్రీన్ బటను ఏదన్నా ఆఫీస్ వర్క్ ఉంటే ఆ యాప్ల్లో తప్ప నేను ఇంకా యూట్యూబ్ ఎప్పుడు చూడను. అలాంటిది మార్చి నెల 8వ తారీఖు చాలా ఇబ్బందుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో పడి నేను ఏడుస్తూ ఉంటే ఆ రోజు నాకు తెలియకుండానే నా చేయి టచ్ అయిపోయి యూట్యూబ్ ఓపెన్ అయిపోయి సిస్టర్ హనీ గారు రాత్రంతా స్తుతించగా దేవుడు 15 లక్షలు అప్పు తీర్చాడన్న సాక్ష్యాన్ని ఓపెన్ అయిపోయి వచ్చేస్తుంది. ఇదేంటో నా కొరకే దేవుడు మాట్లాడినట్టుందని చెప్పి నేను ఇంక ఫోన్ తీసుకుని చూసి సాక్ష్యం రిపీట్ రిపీట్ చేసి 3 సార్లు విన్నా. దేవా, కష్టంలో ఉంటే ఈ సాక్ష్యం ద్వారా నాతో మాట్లాడవయ్యా అని సహోదరి స్తుతించగా దేవుడు కార్యం చేశాడు. నేను స్తుతిస్తే కూడా నాకు చేస్తాడని అప్పుడు జాషువా గారు ఎవరా అని ఓపెన్ చేసి నేను మళ్ళీ ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు నేను 3:30 ప్రేయర్లో పాల్గొనేదాన్ని. ఇంకా ఖాళీ టైం అంతా కూడా ఇంకా వాక్యము సాక్ష్యాలు వింటూ ఉండేదాన్ని. మార్చి నెలకి ఇంకా మా స్థితి సారెపతుల వెధవరాల్లాగా అన్నానికి కూడా గడవని స్థితిలో ఉంది. నాకు శోధన రాకముందే దేవుడు చెప్పాడు, సింహం వల్లే నేను నిన్ను పోషిస్తానన్నాడు, ధైర్యంగా ఉండమన్నాడు. ఇంకా ఒకరోజు ఇంట్లో బియ్యం లేవు, డబ్బులు లేవు. దేవా, నా పిల్లలు వచ్చి అన్నం పెట్టమంటారు, నాకు జాబ్ కూడా పోయింది, నా ఇంట్లో బియ్యం లేవు, డబ్బులు లేవు, నేను ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి వండి పెట్టను తండ్రి అని 6 గంటల టైంలో ప్రార్థన చేశాను. రాసి పెట్టి స్తుతించాను. నాకు బియ్యం కావాలి, డబ్బులు కావాలి యేసయ్యా, నేను ఎక్కడికి వెళ్ళి ఎవరిని అడగను, నాకు డోర్ డెలివరీ చేయనా అని దేవుణ్ణి కన్నీటితో స్తుతించగా 7 గంటల టైం కల్లా మా ఆడపడుచు మనవడు, తల్లి తండ్రి లేరు ఆ కుర్రోడికి, ఆ బాబు ఏరే వండుకుందాం అని చెప్పి కట్ట బియ్యం తెచ్చుకున్నాను. 15 రోజులైంది మా అమ్మ, ఈ కట్ట 1500 రూపాయలది, మీరు వండుకుని తినండి అని చెప్పి కట్ట తీసుకొచ్చి నాకు అరుగు మీద పెట్టి వెళ్ళిపోయాడు.
బాబు నీకు అమ్మ నాన్న లేరు, నీ బియ్యం నాకు వద్దంటే లేదు మా అమ్మ మీరు వండుకుని తినండి అని ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ బాబు ఇంటికి వెళ్ళేలోపే మా అక్క కొడుకు ఫోన్ చేసి, చిన్నమ్మ ఏం తింటున్నారు, ఎలా ఉన్నారని ఫోన్ చేసి, నేను అడగలేదు, మళ్ళీ నాకు ఇవ్వద్దని చెప్పి 10,000 ఫోన్పే చేశాడు. అన్నం లేదని నా యేసయ్యని అడిగా, నాకు అన్నం ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. అన్నంతో పాటు అన్నీ ఇచ్చిన దేవాది దేవునికి నేనును నా ఇంటి వారును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాము. బ్రదర్ జాషువా గారి ద్వారా నేను చాలా బలపడ్డాను. Thank you brother. ఈ సాక్షి వినేవాళ్ళు నాకన్నా గొప్ప కార్యాలు దేవుడు వాళ్ళకి కలుగజేయను గాక. ఆమేన్.